హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో టేస్టీగా అమ్మమ్మల స్టైల్లో పొట్లకాయ పెరుగు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుంది. పొట్లకాయ తిన్న వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మొత్తం పొట్లకాయల నుంచి నేను ఇక్కడ ఈ సైజు పొట్లకాయ ముక్కను తీసుకున్నానండి. పైన చెక్కు తీసేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత లోపల గింజలను కూడా తీసుకొని కట్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం చిన్న ముక్కలు కావాలంటే చిన్న అయినా కట్ చేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజు ముక్కల్ని కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా లేత ముక్కల్ని కట్ చేసి గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు పచ్చెనపప్పు, ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. పోపు దినుసులు బాగా వేగాలండి. వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఇంగువ బాగా వేగిన తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా పసుపు అలాగే కొంచెం ఉప్పుని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలు మెత్తబడేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ముక్కల్ని మగ్గించుకోవాలి. ముక్కలు మరీ పూర్తిగా మెత్తబడేంత వరకు మగ్గించాల్సిన అవసరం లేదండి. ఒక ఎయిటీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. ఇక్కడ చూపించినట్లుగా ముక్కలు ఇలా మెత్తబడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఆ తర్వాత మనం ఒక గిన్నెలోకి ఒక కప్పున్నర వరకు ఫ్రెష్గా తోడుపెట్టిన పెరుగుని వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత కవ్వంతో దీన్ని ఉండలు లేకుండా బాగా మెత్తగా చిలకాలి. ఇలా కవ్వంతో చిలికిన తర్వాత దీనిలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి, మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆ గిన్నెని పక్కన పెట్టుకొని మిక్సర్ జార్లోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. కారానికి తగ్గట్లుగా మీరు చూసి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు నేను ఇక్కడ ఉప్పును కూడా వేసుకుని దీనిలోనే మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. అంటే కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలంటే రోట్లో కూడా దంచి తీసుకోవచ్చు దాన్ని. ఆ ముద్దను వేసిన తర్వాత దీనిలోకి పూర్తిగా చల్లారిన పొట్లకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకోండి. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి అన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోకపోతే ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి. ఈ కన్సిస్టెన్సీలో మనకి పెరుగు పచ్చడి ఉంటే టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి వేసుకొని కలుపుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.